స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు.
అంతేగానీ ఎవరికి వారు ప్రకటించుకోవడం సరికాదు.
నూటికి నూరు శాతం రాజమండ్రి రూరల్ నియోజకవర్గం సీటు మనదే, అక్కడ అత్యంత బలమైనటువంటి నియోజకవర్గం మనకది. నువ్వు కూడా మొన్న ఎలక్షన్లో నలభై మూడు వేల ఓట్లు తెచ్చుకోగలిగావు, అందువల్లనే అక్కడ ఎన్నికల ఫలితాలు కూడా తారుమారయ్యాయి, అందువల్ల నీకే సీటు ఉంటుందనేటువంటి మాట స్పష్టమైన హామీ పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చారు.
పవన్ కళ్యాణ్ రాజమండ్రి రూరల్ సీటు నాదేనని.
కానీ నేను ఎక్కడ ప్రకటించడం లేదు, ఎందుకు అఫీషియల్గా ప్రకటించడం లేదు, ఎందుకు ప్రకటించడం? ఎందుకంటే వాళ్ళు చెప్తారు అంతిమంగా అనేటువంటి మాట. అంతేగాని ఎవరూ కూడా ఇది మా ప్రకటనలుగా మేము చేయడం కరెక్ట్ కాదు. కానీ ఖచ్చితంగా ఈ సీటు మాకు ఉంటుంది అనేటువంటి నమ్మకం నాకు ఉంది. మా అధినేత నాకు స్పష్టంగా చెప్పారు. ఎందువల్లనంటే నాకు చెప్పవలసింది మా అధినేతే కదా.
ఖచ్చితంగా రాజమండ్రి రూరల్ సీటు నాదేనని నమ్మకం ఉంది.
మరి వాళ్ళ అధినేత కూడా మాకేం చెప్తున్నాడు బుచ్చి గారు అక్కడ?
రెండేళ్ల క్రితమే క్రితమే ప్రకటించింది. మీరు ఉంటే కూర్చుంటే అప్పుడు పొత్తు లేదు. రెండేళ్ల క్రితం పొత్తు లేదు, సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఇస్తామని చెప్పారు, చెప్పలేదని ఎవరు అనరు దాన్ని. కానీ అప్పుడు పొత్తు లేదు. పొత్తు తర్వాత అనేక రకాల మార్పులు చేర్పులు జరుగుతాయి, దాన్ని త్యాగాలు చేయాల్సి వస్తుంది అనేటువంటి మాట కూడా చంద్రబాబు నాయుడు గారు అయినప్పటికీ కూడా
మే మేము forty years forty years industry మేము బీఫామ్ తెస్తానంటున్నాడు ఆయన.
అయినప్పటికీ కూడా నేను ఒకటే చెప్తున్నానండి, అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూర్చుని ప్రకటించే వరకు కూడా ఎవరు చెప్పినా అది అబద్ధం అవుతుంది. మీకు నేను అవాకులు చవాకులు చెప్పే విధంగానో లేకపోతే అసత్యాలు చెప్పే విధంగా చెప్పలేదు.
అంతిమ నిర్ణయం చంద్రబాబు, పవన్ కళ్యాణ్లదే.
స్పష్టంగా నాలుగు రోజుల క్రితం మంగళగిరిలో పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చినటువంటి హామీ, రాజమండ్రి రూరల్ మనం పోటీ చేస్తున్నాం, నువ్వు చేస్తున్నావు అనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది. ఇది స్పష్టమైనటువంటి మాట. అయినప్పటికీ నేను దాన్ని బాహాటంగా చెప్పడం లేదు, ఒకటే చెప్తున్నాను, అంతిమంగా వారిద్దరూ కలిసి నిర్ణయించేటువంటి నిర్ణయమే కరెక్టు, వాళ్ళు చెప్తారనేటువంటి మాట. తర్వాత సరే, నాకున్న నాకున్నటువంటి వ్యక్తిగతమైనటువంటి అనుబంధం కానీ నియోజకవర్గంతో, వ్యక్తిగతంగా నాకుండే బలం కానీ ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. నేను రెండు వేల ఏడు ఏడు నుంచి నేను ఎప్పుడైతే ఎమ్మెల్సీ అయినా అప్పటి నుంచి ఆ నియోజకవర్గంతో నాకు అనుబంధం ఉంది. ఆ రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదమూడు వరకు ఎమ్మెల్సీగా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి నేపథ్యం ఉంది. నిజాయితీగా ఉన్నాననేటువంటి మాట ప్రతి ఒక్కరు చెప్పేటువంటి మాట. నిజాయితీగా నేను ప్రవర్తించాను. నా క్యారెక్టర్ హండ్రెడ్ పర్సెంట్ టికెట్ ఇవ్వడంలో నా క్యారెక్టర్ కానీ నా క్యాండిడేచర్ కానీ ఇవి రెండు కూడా చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాయి. అందువల్ల ఇవాళ నాకే టికెట్ వస్తుందనేటువంటి మాట. దాంతోపాటు నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను మా పార్టీకి. తర్వాత ఇంకోటి కూడా చెప్తా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు చిరి సమానంగా ఏం పోటీ చేయట్లేదుగా మేము. జనసేన పార్టీ కొన్ని సీట్లు తీసుకుంటుంది. కొన్ని సీట్లు తీసుకున్నప్పుడు ఆ సీట్లలో జనసేన పార్టీ బలాన్ని బట్టి అడుగుద్ది. అడిగినప్పుడు సహజంగానే పొత్తు ధర్మంలో జనసేన పార్టీకి ఇచ్చేటువంటి ఎన్ని సీట్లు ఉంటాయి అన్ని సీట్లకి అక్కడ బలం వాళ్ళకు ఉంటే దానికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత పొత్తు ధర్మంగా ఉంటుంది. అది సహజమైనటువంటి మాట. తర్వాత దీన్ని మాకే సీటు వస్తుందని ఎవరూ చెప్పుకోవడానికి అవకాశం లేదు. తర్వాత ఇంకోటి కూడా చెప్తాను నేను, కులాలు మతాల గురించి మాట్లాడే వ్యక్తిని కాదు నేను.
ఈ కులానికి ఎక్కువ ఉన్నాయి, ఆ కులానికి ఎక్కువ ఉన్నాయి, ఈ కులానికి తక్కువ వస్తున్నాయి, ఆ కులానికి తక్కువ వస్తున్నాయని చెప్పను. నేను అన్ని కులాలకి అన్ని మతాలకి సంబంధించిన వాడిని. ఇవాళ నియోజకవర్గంలో నాతో పాటు అన్ని కులాలు అన్ని మతాలు కూడా ప్రయాణం చేస్తాను. అన్ని కులాలు అన్ని మతాలు కోరుకునే వ్యక్తిగా నేను ఒకటి నాకు ధర్మం ఉంది, నేను అడిగే ధర్మం నాకు ఉంది. అదే పార్టీ కూడా పరిగణలో తీసుకుంటుంది. అందరితో పాటు కలిసిమెలిసి ఉండగలిగేటువంటి వ్యక్తిత్వాన్ని వాడు కూడా గుర్తిస్తున్నారు. నూటికి నూరు శాతం నేను కుల మతాలకి అతీతంగా ఖచ్చితంగా ఈ సీటు రాజమండ్రి రూరల్ సీట్ జనసేన పార్టీకి ఉంటుంది. ఖచ్చితంగా పోటీ చేసే అవకాశం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిపి నాకు అప్పచెప్తారనేటువంటి మాట నేను
నిడదవోలు కూడా వేస్తారు.